పర్యావరణ హితంగా జీవించుదాం, మట్టితో చేసిన గణపతిని పూజించాలి. ఎకో వైజాగ్ ను విజయవంతం చేద్దాం, జల వనరుల పరిరక్షణకు కృషి చేద్దాం. జేవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ.
పర్యావరణ హితంగా జీవించుదాం, మట్టితో చేసిన గణపతిని పూజించుదాం అని గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం మంగళవారం ఉదయం ఆళ్వార్ దాస్ ఎడ్యుకేషనల్ కాంప్లెక్స్లోని ఎన్విపి లా కాలేజ్, సిమ్స్, సిఎంటి విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమలు తయారు చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశానుసారం నగరంలోని 30 విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమలు విద్యార్థులతో తయారు చేసిన అనంతరం అవగాహన కల్పించామన్నారు. రాబోయే వినాయక చవితి మట్టి గణపతి బొమ్మలు పూజించుకుందామని పిలుపునిచ్చారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ప్లాస్టిక్తోనూ, రసాయనాలతో, భారీ లోహాలతో, రంగులతో ఉన్న గణపతి బొమ్మలు వాడకం హానికరమని, మన వాతావరణాన్ని కలుషితం చేస్తాయని పేర్కొన్నారు. ఈ అంశాల్ని దృష్టిలో ఉంచుకుని మట్టితో ఉన్న గణపతి బొమ్మలు పూజించాలని హితవు పలికారు. జలవనరులని కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Alvar Das Educational Complex executive director Deepika Das, NVP college principal doctor Alok Chandrudu, assistant professor Roopam, CMT business school director doctor Archana, SIMS principal doctor Lawrence, director doctor Sai Prashanth తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ కోఆర్డినేటర్లు జనపారెడ్డి రవితేజ, I Krishnakumari, GN Murali తదితరులు పాల్గొన్నారు.
మనం జీవించాలి. మట్టితో లేదా బియ్యం పిండితో, పసుపుతో వినాయకుడిని తయారు చేయాలి. మన నీరు, మన భూమి, మన గాలి కాలుష్యం కాకుండా కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరికి పర్యావరణం మీద అవగాహన కలిగి ఉండాలి. ఇవి ఏవైతే పత్రులు వినాయక చవితిలో ఉపయోగించే పత్రి 21 సార్, 21 గుణాలు ఉన్నాయో అవన్నీ ఔషధ కలిగే వినాయక పత్రి గురించి ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలి.
గుడ్ మార్నింగ్, నా పేరు శ్రావణి. నేను సిమ్స్ కాలేజ్ నుంచి, సిమ్స్ కాలేజ్ లో ఎంసీఏ చదువుతున్నాను. ఇవాళ మా క్యాంపస్ లోని వినాయక చవితి సందర్భంగా ఎకో ఫ్రెండ్లీ వినాయకులను అయితే తయారు చేయడం జరిగింది. ఎకో ఫ్రెండ్లీ ఎందుకంటే మనకి ఇప్పుడున్న పొల్యూషన్ లోని మనం నిమజ్జనం చేసిన తర్వాత మన సముద్రంలో చాలా కలుషితం అయితే జరుగుతుంది. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కలర్స్ కానీ వాడడం వల్ల మన వాటర్ లో ఉండే ఫిషెస్ కానీ ఏమైతే ఉన్నాయో అవన్నిటికి కూడా హానికరంగా అయితే మారుతుంది. సో అందుకోసమని మనం మట్టితో చేసినవి అయితే మనకి సముద్రంలో ఉన్న జీవాలకి చాలా మంచిది అండ్ మనకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మట్టి గణపతిని పూజిద్దాం. 21 మూలికలున్న ఆకులతోటి మనం పూజలు చేయాలని పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ఈ సంవత్సరం 2024 గణేష్ చతుర్థికి మనం అందరం
I'm honoured to talk about పర్యావరణం గురించి మాట్లాడడానికి చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పర్యావరణం మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం, చూసాం, పెరుగుతూనే ఉన్నాం. పల్లెటూరులో అన్నిటికీ పట్టుగొమ్మలు పట్టణాలకి అంటారు. ఈ రోజు మనం ఇలా పట్టణాల్లో ఉన్నామంటే అది పల్లెటూరు యొక్క పచ్చిదనంతోనే. సో ఈ రోజు మనం ప్రకృతి కోసం గేటెడ్ కమ్యూనిటీస్ అని అదని ఇదని తిరుగుతూ పిల్లలకి మంచి పర్యావరణాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ వినాయక చవితి మన అందరం కూడా మట్టి వినాయకుడితోనే చేసుకోవాలి. ఎందుకంటే మట్టి యొక్క గొప్పతనం, వాసన అనేది చిన్నప్పటి నుంచి పిల్లలకి తెలియజెప్పాలి. కుటుంబంలో అందరికీ కూడా మట్టి విలువ తెలియాలి. అంతేకాకుండా పర్యావరణాన్ని మొక్కలు పెంచాలనేది విద్యార్థి దశ నుంచి అందరికీ చెప్పగలిగితే అది ఒక మంచి పరివర్తనగా మారుతుంది. అది మనం స్ప్రెడ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. 21 ఔషధ గుణాలున్న పచ్చటి మొక్కలతో మనం వినాయక చవితి చేసుకుందాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ వినాయక చవితి యొక్క గొప్పతనాన్ని, మట్టి యొక్క గొప్పతనాన్ని
ఈరోజు ఎండాడలో ఏదైతే ఎన్విపి లా కాలేజీ ఉందో, సిమ్స్ కాలేజీ ఉందో, ఇక్కడ ఈ మూడు క్యాంపస్లో కలిపి మనం మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. ఏదైతే రానున్న వినాయక చవితిని దృష్టిలో తీసుకుని ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడి మీద అవగాహన పెంపొందించుకోవాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల రంగురంగుల మట్టి వినాయక ప్రతిమల వల్ల కలిగే నష్టాన్ని అర్థం చేసుకుని వాటిని నివారించాలని, మట్టితోనే వినాయక ప్రతిమలు తయారు చేసి పూజించాలని జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశానుసారం ఈ కాలేజీలో మూడు క్యాంపస్లో కూడా మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. ఇలాగే గడిచిన 20 రోజులుగా మనం 30 విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమల మీద క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నాము. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుల్ని పూజించాలని విశాఖ ప్రజలందరికీ మనం మనవి చేస్తున్నాం.